మనకు మామూలు మజా రాదు. చచ్చిన పామైనా చంపుతుంటే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది కదా, ఆ రకంగా ఉంటుంది పాకిస్తాన్ కొడుతుంటే.
సరే, అదే విధంగా పాకిస్తాన్ ప్లేయర్ అందులో ఇలా అన్నారు కదా, దాన్ని ఏమంటారు మీరు?
వాడు ఎవడో నాకు తెలియదు. వాడి పేరు ఏం పేరు, హారిస్ రౌఫా? హారిస్ రౌఫ్ అనే వ్యక్తి, వాడు క్రికెటర్ అంట. క్రికెటర్ ఇలా ఇలా అన్నాడు. మీకు విషయం చెప్పంటారా, పాకిస్తాన్ యుద్ధం గెలిచిందని చెప్పేసి 100%లో 90% మంది మాత్రమే పాకిస్తాన్ యుద్ధం గెలిచింది అనుకుంటారు. మిగతా 10% మాత్రం యుద్ధం ఓడిపోయారు అనుకుంటారు. ఆ 90% మంది ఎవరో తెలుసా? అక్కడ ఉండే క్రికెటర్లు, హీరోలు, ప్రజలు. ఆ 10% ఎవరు తెలుసా? ఓడిపోయింది అని అనుకో, యుద్ధం ఓడిపోయిందని 10% మంది, యుద్ధం ఓడిపోయిందని చెప్పేసి ఆ 10% అనుకునే వాళ్ళు ఎవరో తెలుసా? అక్కడ ఆర్మీ వాళ్ళు. యుద్ధం చేసినోడు యుద్ధం ఓడిపోయింది అనుకున్నాడు, యుద్ధం చేయనోడు మాత్రం ఎగిసేసి పడుతున్నాడు మేము యుద్ధం గెలిచామని. వాడు ఇప్పుడే కాదు, ఒక 100 ఏళ్ళ తర్వాత కూడా ఇండియా మీద మ్యాచ్ ఆడేటప్పుడు ఇలానే అనుకుంటాడు. వాడి జీవితాంతం అదే, వాడు గెలవడు, వాడు ఇదే అనుకుంటాడు.
ఓకే అన్న, అలాగే ఇప్పుడు పాకిస్తాన్ మంత్రి బహుమతి ఇవ్వబోతుంటే మన వాళ్ళు నిరాకరించారు కదా, ఎంత మటుకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్. అది మనకెందుకు, వాడి చేతుల మీద మనకెందుకు? మన శత్రువు దగ్గర మనం తీసుకుంటాం ఏదన్నా, వాడిచ్చిన పచ్చ నీళ్ళు కూడా ముట్టాం. అట్లాంటిది వాడిచ్చే కప్పు మనకెందుకు? మనకు కూడా ఉంది కదా పౌరుషం, మనం మన ఒంట్లో కూడా బ్లడ్డే కదా. వాడంటే తెలుగు తక్కువడు, వాడు వచ్చి కప్పిద్దామంటాడు, మనం తీసుకుంటామా?
వాస్తవం.
పోరనాయన స్వామి అనుకుంటాం. కప్పు ఇవ్వకుండా ఉండడమే మనం చేసిన గొప్ప పని, కప్పు తీసుకోకుండా ఉండడమే మనం చేసిన ఫస్ట్ గొప్ప పని. దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే కప్పు తీసుకుంటే మన పరువు గంగలు కలిపేసంటే కప్పు తీసుకోవడం మంచి పని. కాబట్టి ఇది దెబ్బ మామూలు దెబ్బ కాదు. వాడు ఎవడో ఇట్లా మెడ ఇట్లా అన్నాడు, వాడు అట్లే వెళ్ళిపోయాడు, ఆ దారిలో వెళ్ళిపోయాడు వాడు పక్కకి. కనీసం ఆ వచ్చిన చెక్కని తీసుకెళ్లాల్సింది. వాడికి మనమే టమోటాలు సరఫరా చేస్తాం పాకిస్తాన్కి, నీళ్ళు ఇచ్చేది మనమే, గోధుమలు ఇచ్చేది మనమే, వాడు మనమే మ్యాచ్ గెలుస్తున్నాడు.
అట్లాగైనా ఈ మ్యాచ్ లో మన తెలుగోడు కూడా ఉన్నాడు, దాని గురించి ఎట్లా అనిపి ఫీల్ అవ్వచ్చు మన తెలుగోళ్ళు?
బా అసలు ఇంకా బ్లడ్ బాయిల్ అయిపోయిందని చెప్పాలి. అసలు ఫస్ట్ ఇండియన్ గా చూసుకుంటే అనిపించేది, కానీ తర్వాత తెలుగోడు అంటే మన పక్కింటోడే అనుకోవాలి. తెలుగోడు అంటే మన తెలుగోడు కొట్టిన దెబ్బ మామూలు లేదు. అబ్బబ్బ దెబ్బ, తెలుగోడు దెబ్బ అంటారు చూసా, అట్టుంది దెబ్బ, మామూలు దెబ్బ కాదు. కొడితే వాడు ప్యాంట్లు తడిచిపోయినాయి వాడికి, పాకిస్తాన్ వాడికి. వాడు తర్వాత మన వాళ్ళు షేక్ హ్యాండ్లు ఇవ్వ, ఎలాగో మన వాళ్ళు షేక్ హ్యాండ్లు ఇవ్వరు. వాడు ఇలా ఇలా వెళ్ళిపోయాడు, వాడు ఇలా అనేవాడు ఇలా వెళ్ళిపోయాడు. తిలక్ వర్మ దెబ్బ మామూలు
అది తెలుగోడు దెబ్బ అని తెలిసిండిద్ది అంటావు పాకిస్తాన్ వాడికి?
తెలిసింది. అర్థం వేరే ఎవర్రా స్వామి వీళ్ళు అని చెప్పేసి, అసలు వీడు ఎవరు ఆయన కూడా అప్పుడు అర్థమేంటిది తెలుగువాడి దెబ్బ అని చెప్పేసి. తెలుగు జాతి ఖ్యాతి ప్రపంచానికి జారి చెప్పినోడు ఎవడంటే తిలక్ వర్మ అని. ఇప్పుడు తెలుగు నాడి వేడి వేడి వాడికి తెలిసి ఉంటుంది ఇప్పుడు తెలుగుడు వేడి ఎలా ఉంటుందో. మా వదురా స్వామి ఇంకోసారి పోడు మన జోలికి, సరే ఆ టీంలో తెలుగుడు ఉన్నారా అని చెప్పేసి భయపడతారు ఫస్ట్ వాడు. కాబట్టి ఈ దెబ్బతో పాకిస్తాన్ ఖేల్ ఖతం, దుకాణం ఎప్పుడో దుకాణం బంద్ చేసుకున్నాడు. ఇప్పుడు ఇంకా అసలు లేరు వాళ్ళు. అది తెలుగువాడి దెబ్బ అంటే గుర్తుపెట్టుకోండి. పంచకట్టులో ప్రపంచాన మొనగాడు, కండువలేని గడపైన దాటిన వాడు, పంచపక్ష పారమాణాల్లో పల్లెం మందుంచిన గోంగూర పచ్చడికి ఎదురు చేసేవాడు ఎవడంటే తెలుగోడు. అదే మన తెలుగోడి పౌరుషం. మన తిలక్ వర్మ ఎవడంటే తెలుగు జాతి సింహం, మొనగాడు.
ఇంకా గుర్తింపు వచ్చింది అంటావా మన వాడికి?
గుర్తి
నెక్స్ట్ ఇంకా ఆదరణ అనేది లభించింది అంటారా?
ఆదరణ ఏందండి, ఇంకా ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి ఒక గొప్ప ప్లాట్ఫామ్ వచ్చేసింది. ఇప్పుడు ఒక తిలక్ వర్మ బ్యాటింగ్ వల్ల తెలుగు క్రికెటర్స్ కి ఇది ఒక మోటివేషన్. ఇతను ఒక మంచి ప్లాట్ఫామ్ వేశాడు. ఇప్పుడు వీళ్ళందరికీ ఒక మార్గం చూపించాడు. గమ్యం చేరుకోవడమే వీళ్ళ లక్ష్యం. ఇప్పుడు మార్గం మన తిలక్ వర్మ చూపించాడు. ఇప్పుడు ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు బీసీసీఐ కానీ మిగతా వాళ్ళు కానీ సెలెక్టర్లు కానీ ఫోకస్ అంతా తెలుగు క్రికెటర్స్ వైపు వెళ్తుంది. ఒకప్పుడు తెలుగు క్రికెటర్స్ ఎక్కడ ఉన్నారండి? వివిఎస్ లక్ష్మణ్, వెంకటపతి రాజు, ఎవరు అక్కడ కూడా ఒకరు ఉండేవాళ్ళు. 5 ఏళ్ళకు ఒకరు ఉంటారు, వెళ్ళిపోతారు, వస్తున్నారు, పోతున్నారు. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు మన మీద ఫోకస్ ఉంటది. అరే వీళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, వీళ్ళు బాగా ఆడుతున్నారు, ఇంకా అర్థమైపోయింది. ఇప్పుడు తిలక్ వర్మ ఒక రూట్ వేశాడు. ఇప్పటి నుంచి మంచిగా కష్టపడితే తెలుగు క్రికెటర్స్ మంచి ఆదరణ లభిస్తుంది. ఆంధ్ర ప్రీమియర్ లీగ్ లో కూడా తీసుకుంటారు. తెలుగు వాడి నాడి వేడి ప్రపంచానికి తెలుస్తుంది.